నాగార్జున ఇంతకంటే బాగా హోస్ట్ చేస్తారనుకుంటే పొరపాటే సుమీ. బొచ్చు పీకి చేతిలో పెట్టినోడిది తప్పనకుండా బొచ్చు పీకినవని అన్నోడిని తప్పు మాట్లాడావని తీర్పు ఇస్తున్నారే, వాహ్! నీ హోస్టింగ్కి దండం. ఏమైంది నాగార్జున గారు? ఆ పృథ్వీ భాషలోనే చెప్పాలంటే ఆ పృథ్వీగాడు అందరినీ వాడు వీడు అంటూ కొట్టడానికి మీద మీదకి వెళ్ళిపోతుంటే మీ నోరు పెగలదు. దమ్ము లేదా అంటూ వీధి రౌడీలా ప్రవర్తించినప్పుడు మీ నోరు మెదలట్లేదు. కానీ ఇప్పుడు ఈ బొచ్చుల గోలపై గట్టిగానే క్లాస్ పీకారు. పృథ్వీకి కాదండోయ్, గౌతమ్కి. నుంచి ఇంతకంటే గొప్ప హోస్టింగ్ని ఆశిస్తే అది మన బుద్ధి తక్కువ పొరపాటే అవుతుంది. అయితే ఏ మాట కామాటే కానీ నాగార్జున నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే గౌతమ్ తిరగబడిన తీరేదైతే ఉందో సూపర్. లేకపోతే అక్కడ జరిగేది ఒకటైతే ఇక్కడ ఆయన చెప్పేది ఒకటి. ఆ బిగ్ బాస్ వాళ్ళు చెవిలో ఏం చెప్తే అది మాట్లాడడం తప్పితే గేమ్ చూసి ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో చెప్పలేక హౌస్లో ఉన్న గ్రూపిజం బ్యాచ్ని ఏది తప్పు ఏది ఒప్పు అని అడుగుతున్నారంటే ఇవన్నీ హోస్ట్గా పెట్టింది వాళ్ళు తప్పుల్ని చెప్పడం కోసమా లేదంటే వాళ్ళు చెప్పిన దానికి తలాడించడానికా? బిగ్ బాస్ హౌస్లో పృథ్వీ గౌతమ్ల మధ్య గొడవ అయ్యింది. నువ్వేం పీకలేవని గౌతమ్ అంటే బొచ్చు పీకిచ్చాడు పృథ్వీ. ఈ బొచ్చులో గోల గురించి నాగార్జున అడుగుతూనే అడుగుతున్నాం. ఖచ్చితంగా గౌతమ్ పైన సీరియస్ అవుతారని అనుకున్నాం. చివరికి అనుకున్నట్టుగా అదే జరిగింది. వైల్డ్ కార్డులను పంపేద్దామని హౌస్లో ఉన్న వాళ్ళు అనుకోవడం తప్పేముంది అని గౌతమ్ని అడిగారు నాగార్జున. గౌతమ్కి మండింది. వాళ్ళకి తప్పు కాదేమో, నా ఉద్దేశంలో అది తప్పే అని అన్నాడు. సరే వాళ్ళది గ్రూప్ గేమ్ అంటున్నావు, నువ్వు రోహిణికి సపోర్ట్ చేయడం గ్రూప్ గేమ్ కాదా అని అడిగారు. దానికి గౌతమ్ ప్రతిసారి సపోర్ట్ చేయడం గ్రూపిజమా లేదంటే ఒక్కసారి సపోర్ట్ చేయడం గ్రూపిజమా అని నాగార్జునకి రివర్స్ క్వశ్చన్ వేశాడు. దాంతో హోస్ట్ మామకి మండింది. గ్రూపిజం తప్పని నీ ఉద్దేశమా? ఒకడు నిన్ను వాడు వీడు అని అన్నాడు, దానికి నువ్వు బొచ్చు కూడా పీకలేవు అనేస్తావా అని అడిగారు. దానికి గౌతమ్ హండ్రెడ్ పర్సెంట్ తప్పేశారని అంటుంటే నేను మాట్లాడుతున్నప్పుడు నోరు మూసుకో, నేను నీ తోటి హౌస్మేట్ని కాదు హోస్టుని, మధ్యలో మాట్లాడకని ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. ఇక పృథ్వీ మాట్లాడుతూ నేను అతను అన్న మాటకి వివరణ అడిగాను అంతేకాని శుద్ధపూస లెక్క మాట్లాడాడు. దాంతో నాగార్జున ఏంటి మీద మీదకి వెళ్ళి అడుగుతావా, మీద మీదకి వెళ్ళి ఏం చేయాలని అనుకుంటున్నావు, అరే వాడు వీడు అని ఎందుకు అంటున్నావని చాలా సుతిమెత్తగా పృథ్వీకి చెప్పారు. అయితే బొచ్చు పీకలేవన్న దాన్ని తప్పు పట్టిన నాగార్జున బొచ్చు పీకి చేతిలో పెట్టిన దాన్ని మాత్రం తప్పు పట్టకపోవడం ఏదైతే ఉందో నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఉంది. ఇతని హోస్టింగ్ ఎలా ఉందంటే చంపినోడిది తప్పు కాదు చంపరా అని అన్నోడిదే తప్పు అని అనేట్టుగా ఉంది. చివర్లో నాగార్జునను చూసి జాలి పడాల్సిన విషయం ఏంటంటే నేను నీ తోటి కంటెస్టెంట్ని కాదు హోస్ట్ని అని చెప్పుకోవడం. ఫ్రెండ్స్, ఈ విషయంలో ఎవరిది తప్పని మీరు అనుకుంటున్నారు? గౌతమ్దా లేకపోతే పృథ్వీదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.